హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడుతున్నాయి. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ మీకు ఫ్రీగా అందించబడతాయి. కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ అన్నీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి. మీరు తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. సో లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంది, చూడండి. ఇంకా అదేవిధంగా మనకి ఇక్కడ Zafar Education యాప్లో అన్ని రకాల టీ డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి మిత్రమా. So T G D S C two thousand twenty five icon పైన క్లిక్ చేసినట్లయితే మీకు అన్ని రకాల డిఎస్సి టెస్ట్ సిరీస్లు కనిపిస్తాయి. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేయండి. అదేవిధంగా ఎస్ఏ తెలుగుకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే కనిపిస్తుంది. దాంతోపాటు మీకు ఎస్ఏ బయో సైన్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. దానికి సంబంధించిన పేమెంట్స్ రేపటి నుండి స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించిన లింక్ కూడా నేను రేపు మీకు గ్రూప్లలో షేర్ చేయడం అనేది జరుగుతుంది మిత్రమా. సో దాంతోపాటు మన యొక్క యాప్లో అన్ని రకాల ఫ్రీ పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. So P D materials and P D Fs పైన క్లిక్ చేస్తే అవి మీకు కనిపిస్తాయి మిత్రమా. గమనించే ప్రయత్నం చేయండి. వీడియోని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. తప్పకుండా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే నాలుగులోపు టీచర్ల సర్దుబాటు పూర్తి చేయండి, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నిలో నికోలస్ గారు ఆదేశాలు ఇచ్చారు నిన్న. సో రాష్ట్రంలో తాజాగా ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇచ్చి బదిలీలు చేసినందుకు అవసరం మేరకు ఆయా జిల్లాలో టీచర్ల సర్దుబాటు ప్రక్రియను సెప్టెంబర్ నాలుగో తేదీలోపు పూర్తి చేయాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నవీన్ నికోలస్ డిఓలను ఆదేశించారు. కలెక్టర్ ఆమోదం తీసుకుని ఆ ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. గతంలో జూలై పదిహేనో తేదీలోపు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసిన ఆ తర్వాత పదోన్నతులు, బదిలీలు రావడంతో సో అనేక జిల్లాల్లో టీచర్ల సర్దుబాటు పెండింగ్లో పడింది. సో పదోన్నతుల ప్రక్రియ పూర్తి కావడంతో తాజాగా మరోసారి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది మిత్రం. ఇది ప్రతి సంవత్సరం ఉండే ప్రక్రియనే. సో సర్దుబాటు చేస్తారు ఈ అకాడమిక్ ఇయర్ ఇయర్కి. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు వీరి ఏప్రిల్ ఇరవై మూడు వరకు వర్క్ అడ్జస్ట్మెంట్లో పనిచేయడం జరుగుతుంది టీచర్స్ ఎక్కడైతే స్కూల్ కేటాయిస్తారో అక్కడ. సో దాని తర్వాత లాస్ట్ వర్కింగ్ డే రోజు వాళ్ళ ఏ స్కూల్లో అయితే అపాయింట్ అపాయింట్మెంట్ ఉందో ఆ స్కూల్కి వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టడం అనేది జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జూన్ కల్లా మళ్ళీ సర్దుబాటు చేయడం లేదా మళ్ళీ న్యూ టీచర్స్ని రిక్రూట్మెంట్ చేయడం లాంటిది ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ డిఎస్సి మాత్రము మనకు టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. సో చాలామంది మిత్రులు అడుగుతున్నారు. సో ఆ అంశాన్ని అందుకే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.
ఫస్ట్ మనకు నవంబర్లో లేదా డిసెంబర్లో డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. దీని యొక్క ఎగ్జామ్స్ మీకు జనవరి ఫస్ట్ వీక్లో ఉంటాయి. ఈ టెట్కి సంబంధించి TET notification November last week లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో వస్తుంది. ఎగ్జామ్ వచ్చేసరికి డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి లేదా నవ జనవరి ఫస్ట్ వీక్లో ఈ యొక్క టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక డిఎస్సి నోటిఫికేషన్, ఆ టెట్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన అంశం అనేది మీకు తెర మీదకి వస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం అనేది చేయండి. మొత్తానికి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా డిఎస్సి నోటిఫికేషన్ అయితే పూర్తి చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆలోపు మీకు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఏది ఏమైనప్పటికీ డిస్ట్రాక్ట్ అవ్వకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఇంకో వన్ మంత్ అయితే మనకు సెప్టెంబర్, అక్టోబర్ టూ మంత్స్ అయిపోతే మీకు టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. సో టెట్ క్వాలిఫై కాని మిత్రులు, టెట్లో స్కోర్ పెంచుకోవాలనుకున్న మిత్రులు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. సో మీకు నవంబర్లో లేదా డిసెంబర్లో నోటిఫికేషన్ రాబోతుంది టెట్కి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత వర్క్ అడ్జస్ట్మెంట్లో ఎంత చేసినా చాలా వేకెన్సీస్ అనేటివి ఉన్నాయి ఎడ్జిటీకి సంబంధించి. చేసిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా మళ్ళీ ఉన్నటువంటి ఖాళీలను అయితే ఫిల్ చేసే అవకాశం అయితే డిఎస్సి ద్వారా కనిపిస్తూ ఉంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జూన్ స్కూల్ ఓపెన్ అయ్యే నాటికి కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉండొచ్చు. ఇక నెక్స్ట్ ఇక అతిథి అధ్యాపక పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. సో ఇది జనగామ జిల్లాకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను జనగామలోని ఏబీవీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగు, స్టేషన్ ఘన్పూర్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణితం, జంతు శాస్త్రం బోధించేందుకు అర్హులైన అతిథి అధ్యాపకుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ గారు అయితే తెలిపారు. సో సంబంధిత పీజీలో యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు యాభై శాతం. సో పీహెచ్డీ నెట్ సెట్ ఉన్న వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు సెప్టెంబర్ మూడవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. నాలుగో తేదీన జనగామలోని ఏబీవీ డిగ్రీ కళాశాలలో ఉదయం పదకొండు గంటలకు ఇంటర్వ్యూ ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఇక్కడ వీరి యొక్క శాలరీ డిగ్రీ లెక్చరర్ గెస్ట్ లెక్చరర్కి సంబంధించిన శాలరీ వచ్చేసరికి twenty nine thousand thirty thousand అయితే ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ మనకు సెప్టెంబర్లోనే సమరం, స్థానిక సంస్థల ఎన్నికలకు సర్కారు రెడీ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సెప్టెంబర్ మంత్ అంతా ఎలక్షన్ తోటి కంప్లీట్ అవుతుంది. ఒకవేళ ఎలక్షన్ స్టార్ట్ అయినట్లయితే సెప్టెంబర్ అండ్ అక్టోబర్ మంత్ సగం వరకు ఇది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక నవంబర్, డిసెంబర్, జనవరి ఆ టైంలో మనకు ఆ నోటిఫికేషన్కి సంబంధించిన అంశాలు అనేటివి వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఖాళీగా అంగన్వాడీ పోస్టులు, హెల్పర్లు లేక టీచర్ల అవస్థలు, అదనపు బాధ్యతతో సతమతం. ఉమ్మడి వరంగల్లో పదకొండు వందల అరవై మూడు ఆయా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా మన వరంగల్ జిల్లాలో వచ్చేసరికి మొత్తం ముప్పై ఏడు టీచర్లు ఖాళీ ఉంటే నూట ఎనభై ఒకటి హెల్పర్లే ఖాళీ ఉన్నాయి. హనుమకొండ జిల్లాలో నలభై టీచర్ వేకెన్సీస్ ఉన్నాయి, నూట నలభై ఎనిమిది హెల్పర్ల ఖాళీలు ఉన్నాయి. ఇది ప్రీ ప్రైమరీకి సంబంధించింది కాదు మిత్రమా. సో ఇది అంగన్వాడీకి సంబంధించి అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ ఆయా. మరి మనకి ఇంతకుముందు వస్తున్నట్టు notification pre primary teachers and ఆయా, అది వేరు ఇది వేరు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ ములుగు జిల్లాలో వచ్చేసరికి ఎనభై ఎనిమిది టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, రెండు వందల డెబ్బై ఎనిమిది హెల్పర్లు ఖాళీగా ఉన్నాయి. మహబూబ్ నగర్ జిల్లాలో వంద టీచర్ పో ఖాళీలు ఉన్నాయి, మూడు వందల తొంభై ఎనిమిది హెల్పర్స్ ఖాళీ ఉన్నాయి. జనగామ జిల్లాలో పదహారు టీచర్ ఖాళీలు ఉన్నాయి, డెబ్బై ఐదు ఏమో హెల్పర్ల ఖాళీలు ఉన్నాయి. సో దా మొత్తం పదకొండు వందల అరవై మూడు టీచర్ ఖాళీలు ఉన్నాయి మన యొక్క ఉమ్మడి వరంగల్ జిల్లాలో. రైట్, ఇక్కడ ఈ అంగన్వాడీ పద్నాలుగు వేలతోటి నోటిఫికేషన్ వేస్తా అని చెప్తున్నారు కదా. సో ఆ పద్నాలుగు వేలతో నోటిఫికేషన్ వేసినప్పుడు ఇవన్నీ ఫిల్అప్ చేయడం అనేది జరుగుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. ఇలా ప్రతి జిల్లాలో అంగన్వాడీ టీచర్స్ అండ్ అంగన్వాడీకి సంబంధించిన హెల్పర్స్ అనేటివి వేకెన్సీస్ చాలా ఉన్నాయి. సో దీన్ని తొందరలోనే భర్తీ చేసే అవకాశం అయితే ఉంది మిత్రమా. ఇక నెక్స్ట్ పాఠశాలలో వ్యాయామ విద్య మిథ్యేనా? సో నిన్న సీఎం గారు చెప్పిన తర్వాత అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పీటీ టీచర్లు ఎంతమంది, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అంశాలను డిస్టిక్ వైజ్ ఇవ్వడం జరిగింది. సో ఈ జిల్లాలో చూసుకున్నట్లయితే మన జనగామ జిల్లాకు సంబంధించిన అంశాలని గమనించినట్లయితే జిల్లాలో మొత్తం నూట మూడు బడులు ఉంటే అరవై ఐదు మంది మాత్రమే టీచర్లు ఉన్నారు. సో మిగతా ముప్పై ఐదు మంది ఉండగా మిగతా వారు పదోన్నతులతో వచ్చారు. ఇంకా ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయులు అనేటివి ఖాళీ ఉన్నాయి. మన జనగామ జిల్లాలో ఇంకా ముప్పై ఎనిమిది పీటీ టీచర్లు అయితే అవసరం ఉంది, గమనించే ప్రయత్నం చేయండి ఈ జనగామ జిల్లాకి సంబంధించి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ములుగు జిల్లాకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఖాళీల వివరాలను ఒకసారి గమనించినట్లయితే మొత్తం ఇక్కడ విద్యార్థుల సంఖ్యని చూసుకున్నట్లయితే ప్రాథమిక పాఠశాల ఏడు వేలు మూడు వందల ఇరవై ఐదు ఉంటే ప్రాథమిక ఉన్నతలో పద్దెనిమిది వందల ఎనభై మూడు ఉన్నారు. ఉన్నత పాఠశాలలో నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు టీచర్ విద్యార్థులు అయితే ఉన్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తానికి ఇక్కడ ఈ జిల్లాలో మొత్తం ముప్పై పీటీ స్కూల్ పీటీ టీచర్స్ని అలాట్మెంట్ చేయడం జరిగింది. అంటే పీటీ టీచర్లకు సంబంధించిన ఖాళీలు ఉన్నాయి ములుగు జిల్లాలో. సో మిగతా చాలా స్కూళ్ళలో టీచర్స్ లేరు కాబట్టి ఇక్కడ కూడా దాదాపు ఒక ముప్పై నుంచి నలభై పీటీ టీచర్లు అనేటివి ములుగు జిల్లాలో అవసరమైతే ఉంది అనేది దీని యొక్క సారాంశం. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కరీంనగర్ జిల్లాకి సంబంధించినటువంటి కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ పీటీ టీచర్లు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. సో కరీంనగర్లో పది ఉన్నాయి, పెద్దపల్లిలో ఆరు ఖాళీలు ఉన్నాయి, రాజన్న సిరిసిల్ల సిరిసిల్లలో ఆరు, జగిత్యాల్లో నాలుగు పీటీ పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి, గమనించే ప్రయత్నం చేయండి. ఇది పీటీకి సంబంధించిన ఉమ్మడి వరంగల్ ఉమ్మడి కరీంనగర్లో ఉన్న కరీంనగర్ కావచ్చు, పెద్దపల్లి ఆరు, రాజన్న సిరిసిల్ల ఆరు, జగిత్యాల నాలుగు, కరీంనగర్లో పది ఖాళీగా ఉన్నాయి, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ స్పోర్ట్స్ కోట తేలని కొలువుల వాటా. ఈ స్పోర్ట్స్ కోట అభ్యర్థులు పాపం చాలా రోజుల నుంచి పోరాడుతున్నారు. సో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అయోమయం, అనర్హులకు కొలువులు వచ్చాయంటూ కొందరు, జాతీయ స్థాయి రాష్ట్ర స్థాయి క్రీడాకారులకు అన్యాయం న్యాయం న్యాయం జరగలేదంటూ అభ్యంతరాలు, తమ కంటే కింది స్థాయి ఆడిన వారికి కొలువులు వచ్చాయని ఆందోళన. మూడు సార్లు రీవెరిఫికేషన్ పూర్తయిన స్పష్టత కరువు, తొమ్మిది నెలలుగా ఎదురుచూపులు అయితే చేస్తున్నారు. పాపం మీరు చాలామంది వేరే వాటికి ప్రిపేర్ అవ్వకుండా సో అదే దానికి ఈ కోర్టు కేసెస్ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, దీని గురించి ఏదో ఒకటి తొందరగా కంప్లీట్ చేసినట్లయితే వాళ్ళు వేరే వచ్చిన వాళ్ళు జాయిన్ అవుతారు, రాని వారు వేరే ఉద్యోగాలకు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి తొందరగా వీరికి ఉద్యోగాలు ఇవ్వాలని అయితే కోరుకుంటున్నారు. సో ఇది అక్రమాలు జరిగాయంటూ కోర్టులో కూడా కేసెస్ వేశారు. సో న్యాయ న్యాయ సలహా తీసుకుంటామంటున్న అధికారులు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో స్పోర్ట్స్ కోటా విషయంపై న్యాయ సలహాను తీసుకుంటున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోస నికోలస్ ఇటీవలే ప్రకటించారు. ఈ మేరకు అడ్వకేట్ జనరల్కు లేఖ రాశామని స్పష్టం చేశారు. అలాగే త్వరలో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించి ఏం చేయాలనే అంశంపై యోచిస్తున్నట్టు వెల్లడించారు. మరోవైపు ఈ అంశంలో పాఠశాల విద్యాశాఖ అధికారులు చేసేదేమీ లేదని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. స్పోర్ట్స్ అథారిటీ ఎంపిక చేసిన జాబితా ప్రకారం నియామక పత్రాలు విద్యాశాఖ అధికారులు ఇస్తారని, తమ చేతిలో ఏం లేదని ఓ అధికారి చెప్పడం గమనార్హమని కనిపిస్తుంది. మొత్తానికైతే స్పోర్ట్స్ అథారిటీ వారు కొందరికి ఫేక్ సర్టిఫికెట్స్ ఇచ్చారని ఈ డిఎస్సి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక స్పోర్ట్స్ కోటా అభ్యర్థి యొక్క ఆవేదన చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల్లో నిజమైన క్రీడాకారులకు అన్యాయం జరిగింది. అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయి క్రీడలు ఆడిన వారికి ప్రాధాన్య క్రమంలో ఇవ్వాల్సి ఉండగా ప్రభుత్వం అడ్డగోలుగా ఉద్యోగాలు ఇచ్చింది. కొన్ని జిల్లాల్లో జాతీయ స్థాయిలో ఆడిన వారికి కాకుండా రాష్ట్ర స్థాయి క్రీడాకారులకు, కొన్ని జిల్లాలో అంతర్జాతీయ, జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి క్రీడాకారులను పక్కన పెట్టి జిల్లా స్థాయిలో ఆడిన క్రీడాకారులకు పోస్టింగ్ ఇచ్చారని, ఇదే విషయంలో గతంలో మేము హైకోర్టును ఆశ్రయించాం. హైకోర్టు ఆదేశాలను సైతం అధికారులు పట్టించుకోవడం లేదు. మా జీవితాలను వారు సరిగా తే తేలిగ్గా తీసుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు సర్కారు అర్హులందరికీ కొలువులు ఇవ్వాలి, లేకుంటే రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులందరూ ఏకం చేసి ఉద్యమం చేస్తామని are Ramesh D S C sports quota అభ్యర్థి అయితే ఆ డిమాండ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా వీరి యొక్క ఆవేదన ఏదైతే ఉందో తప్పకుండా వీరికి న్యాయం చేసి వీరికి ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే category international, national, state, so ఈ సర్టిఫికేట్స్ ఉన్న వారికి ఉద్యోగాలు ఇవ్వాలి. అది కూడా ప్రియారిటీ ప్రకారం ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా ప్రియారిటీ లేకుండా ఇష్టమైనట్టు వాళ్ళ యొక్క మార్క్స్ వచ్చి దాన్ని ఇప్పుడు దాంట్లో ఈ స్పోర్ట్స్ కోటాని వచ్చినటువంటి సర్టిఫికేట్స్ని చూడకుండా సో ఇచ్చు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. కొందరికి డిస్టిక్ సర్టిఫికేట్ ఉన్న వారికి కూడా ఉద్యోగాలు ఇచ్చారనేది చెప్తున్నారు. తొందరగా వీటిని కంప్లీట్ చేసి వీరికి అర్హులైన అభ్యర్థులకైతే అపాయింట్మెంట్స్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్ల సర్దుబాటు, ప్రమోషన్లతో ఏర్పడ్డ ఖాళీల భర్తీకి చర్యలు అయితే చేపడుతున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. దీంతో మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఆ డిఎస్సికి ఎలాంటి ఖాళీలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో టెట్ తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. టెట్ నోటిఫికేషన్ నవంబర్ లేదా డిసెంబర్లో రాబోతుంది. జనవరిలో ఎగ్జామ్స్ ఉంటాయి, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.